పాట రూపంలో నేర్చుకుందామా? Ready, start. చెప్పండి. ఆ, ఈ, ఉ, రు, రు, ఏ, ఏ, I, O, ఓ, ఔ, అం, అహ. క, గ, గ, ఞ, చ, చ, జ, జ, ఞ. తాలు ఇప్పుడు. ట, ట, డ, డ, న. త, తాలు. త, త, డ, డ, న. ర, ప, పాలు. ప, ప, బ, ప, మ. యా, రా, లా, వా. యా, రా, లా, వా, శ, ష, స, హ, అ, ణ, క్ష, ర.
మన క్లాస్ రూమ్లో ఏ స్టూడెంట్స్ అయితే డల్గా ఉండి కొద్దిగా వాళ్ళను చెప్పలేకపోవటము, చదవలేకపోవటము, ఇలా రికగ్నైజేషన్ రాయటంలో ఇబ్బంది పడుతున్న విద్యార్థుల్ని మనం షార్ప్గా యాక్టివేట్ చేసుకోవటానికి ఈ సాంగ్ అనేది మనకి యూజ్ అవుతుంది. ఇక్కడ నేను ఉపయోగించిన పిల్లలందరూ కొద్దిగా డల్గా ఉన్నారనమాట. మిగిలిన వాళ్ళంతా షార్ప్గా ఉన్నారు. వాళ్ళు క్లాస్ రూమ్లో రాసుకుంటూ ఉంటారు. వీళ్ళకి మాత్రమే డైలీ 5 మినిట్స్ ఈ సాంగ్ ద్వారా, నెక్స్ట్ బోర్డు మీద లెటర్స్ ద్వారా నేర్పించి, చదివించి, రాయించడం అనేది జరుగుతుంది.